రైతు దేశానికి వెన్నుముక, అన్నదాత కష్టంతో సమృద్ధ ఆహార నిల్వలు గల దేశంగా ఉంది. ఎంతమంది ఆకలిని తీరుస్తూ దేశ ఆర్థిక వ్యవస్థకు దన్నుగా నిలుస్తున్న రైతన్న పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
భారత్ నేటికి వ్యవసాయ ఆధారిత దేశం. ఇప్పటికీ అత్యధిక జనాభా వ్యవసాయం, దాని అనుబంధ రంగాల ద్వారా ఉపాధి పొందుతున్నారు. వ్యవసాయంలో రైతు దేశానికే కాదు ప్రపంచ దేశాలకు ఆహార భద్రతను కల్పిస్తున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థకు రైతులు అందిస్తున్న అపారమైన సేవలను గౌరవించుకోవడం, వారి అభివృద్ధి శ్రేయస్సును ఆకాంక్షించడం కోసం జాతీయ రైతు దినోత్సవం ముఖ్య ఉద్దేశం. అంతేకాకుండా రైతుల సమస్యలను పరిష్కరించడం, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం పైన ప్రధానంగా దృష్టి సారిస్తారు. ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై మూడున జాతీయ రైతు దినోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. దీన్నే కిసాన్ దివస్గా పిలుస్తారు. అయితే రైతుల హక్కులు, సంక్షేమం కోసం పాటుపడిన మాజీ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ జయంతి సందర్భంగా జాతీయ రైతుల దినోత్సవంగా పాటిస్తున్నారు. రెండు వేల ఒకటిలో దేశ వ్యవసాయం, రైతు సంక్షేమానికి ఆయన చేసిన కృషిని గుర్తించడానికి కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ ఇరవై మూడును జాతీయ రైతు దినోత్సవంగా అధికారికంగా ప్రకటించింది. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఒకరోజు రైతును గౌరవించుకోవడమే కాదు, ఎదుర్కొంటున్న సవాళ్లపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అనేక విధాలుగా సాయం అందిస్తున్నప్పటికీ పంట సాగులో ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. కొన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాలతో తీవ్రంగా నష్టపోతున్నారు. అలాగే కొన్ని ప్రాంతాలకు సాగునీరు అందక ఇబ్బందులు తప్పడం లేదు. వ్యవసాయాధారిత సాగుతో కొన్ని ప్రాంతాల్లో నీరందక సాగు కష్టమవుతోంది. దేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల సంక్షేమం, వ్యవసాయ రంగ అభివృద్ధికి ఎన్నో చర్యలు తీసుకుంటున్నాయి. ప్రత్యేకంగా పథకాలను రూపొందించి అమలు చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా పెట్టుబడి సాయం అందిస్తోంది. అలాగే పంటలకు బీమా, ఎరువుల సబ్సిడీ వంటివి అమలు చేస్తోంది. సాగుకు అవసరమైన నీరు, విద్యుత్ వంటివి కల్పించి ప్రోత్సహిస్తోంది. అన్నిటికంటే ముఖ్యంగా పండించిన పంటకు మద్దతు ధరను ఎప్పటికప్పుడు సవరిస్తూ రైతుల కష్టానికి ప్రతిఫలం దక్కేలా చూస్తోంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు భరోసాతో పాటు ఎరువులు, రైతు బీమా, సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ వంటివి కల్పిస్తోంది. రాష్ట్రంలో ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ధాన్యం కొంటోంది. ఇటీవలి కాలంలో వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతికత వినియోగం పెరిగింది. డిజిటల్ వ్యవసాయ సేవలకు కొత్త అవకాశాలు కల్పిస్తున్నాయి. అయితే దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న రైతు కృషిని స్మరించడమే కాకుండా ఆదాయం పెంపు, జీవన ప్రమాణాల మెరుగుదల, స్థిరమైన వ్యవసాయానికి కృషి చేయాల్సి ఉంటుంది. Bureau report, Doordarshan news.